ఓట్ ఓట్ చోరీ జరిగి చోరోట్లు వేసి వేరే అభ్యర్థి గెలుస్తాడు. ఇక ఆ న్యాయంగా చట్టబద్ధంగా ఆయన రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కును వినియోగించి ఓటు వేసినటువంటి ఓటు వృధానా కాదా? సింపుల్ థియరీ. ఇక ఇది రేవంతా?
ఒక భర్త చనిపోయినందుకు ఏడిస్తే దాన్ని కూడా రాజకీయం చేసేంత మానసిక దౌర్భాగ్యం ఉండడమే మరి వా
అవును, ఆమె సునీత, మాగంటి సునీత అభ్యర్థి, ఇప్పుడు బీఆర్ఎస్ అభ్యర్థి జూబ్లీ హిల్స్లో. ఈ ఎన్నిక ఎందుకు వచ్చింది అని అంటే జూబ్లీ హిల్స్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మాగంటి గోపీనాథ్ తను ఆరోగ్య సమస్యలతో చనిపోవడం జరిగింది. ఈ విషయం అందరికీ తెలుసు. తను చనిపోయిన తర్వాత ఈ ఎన్నిక అనివార్యమైంది. ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ నుంచి చాలామంది ఆశావహులు పోటీ చేస్తేందుకు వచ్చినప్పటికి కూడా అదే బీఆర్ఎస్ సంప్రదాయమో ఇంకోటో ఇంకోటో గతంలో కూడా ఎక్కడ భర్త చనిపోయినా భార్యకు టికెట్లు ఇస్తూ వాళ్ళు ప్రోత్సహిస్తూ వస్తుంటారు. సో అదేవిధంగా మాగంటి గోపీనాథ్ చనిపోతే సునీతకు టికెట్ ఇచ్చి ఆమెను పార్టీ హక్కున చేర్చుకొని అక్కడ ప్రజలకు న్యాయం చేసి చేసేటట్టుగా మీరు చేయాలి అన్నట్టుగా చెప్పి మొత్తానికి టికెట్ ఇచ్చింది. టికెట్ ఇచ్చిన క్రమంలో వీళ్ళు ప్రచారానికి పోతూ ఉన్నారు, సభలకు అటెండ్ అవుతూ ఉన్నారు, కొన్ని మీటింగ్స్ కండక్ట్ చేస్తూ ఉన్నారు. ఈ మీటింగ్స్లలో భావోద్వేగానికి గురయ్యా, లేకపోతే ఇటువంటి పరిస్థితులను ఎప్పుడు ఫేస్ చేయకనా, లేకపోతే వివిధ కారణాల చేతనా, లేకపోతే భర్త లేడు అని అన్న బాధతోట తను కన్నీరు పెడితే, తను ఏడిస్తే దాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రాజకీయం చేస్తారు. మనుషులం బై, మీరు రాజకీయాలు పక్కన పెట్టరు, ఫస్ట్ మనుషులు, మనమందరం మనుషులం. మానవత్వం ఉండాలి, కనికరం ఉండాలి, ప్రేమ ఉండాలి. ఈ వీటిని కూడా రాజకీయం చేస్తే నేను అడుగుతున్నా, మీ కుటుంబంలో ఎవరినన్నా మీరు కోల్పోతే అనివార్యంగా మీరు బయటికి రావాల్సి వచ్చినప్పుడు ఆ వ్యక్తి గుర్తుకొచ్చినప్పుడు మీరు ఏడుస్తారా ఏడవరా? సర్వసాధారణం కదండి. ఒంటరిగా ఉన్నా గుర్తుకొచ్చినప్పుడు ఏడుపు వస్తుంది. దాన్ని పట్టుకొని రాజకీయం చేస్తారు. అంటే దాన్ని కూడా మా పున్నమన్న చెప్తాడు, ఏమంటాడు అని అంటే ఆమె కావాలనే అధిష్టానం చెప్పిందట, బీఆర్ఎస్ అధిష్టానం చెప్పి ఏడువు ఏడువు ఏడు ఏడు అంటే ఏడుపు వస్తుందా అండి? నేను అడుగుతున్న పొన్నం గారు, మీరు ఏడు అంటే ఒకసారి ఒకసారి ఏడుగురు ఒకసారి చూద్దాం, ఉట్టిగానే ఏడుగురు ఒకసారి రాదండి. ఒక ఏడుపు మాత్రం ఎంత యాక్టింగ్ చేసి ఏడవాలన్నా కూడా రాదు, గుండెల బాధ ఉంటే తప్ప. అది ఏ రకమైన బాధ కానీ ఆ బాధ గుర్తు తెచ్చుకుంటే తప్ప ఏడుపు అంత అవలీలగా రాదు. నవ్వు ఫేక్ నవ్వు నవ్వొచ్చు, మాట ప్రేమగా మాట్లాడవచ్చు. ఇవన్నీ ఈ ప్రపంచంలో ఉన్నటువంటి కొన్ని రకాలైనటువంటి యాక్షన్స్ అన్నీ కూడా మనము స్పాంటేనియస్గా చేయడానికి వీలు ఉంటుంది. కానీ ఏడుపు మాత్రం రాదు, అంత ఈజీగా రాదు. అది ఆ న్యాచురాలిటీ ఉండదు దాంట్లో, తెలిసిపోతుంది. దొంగ ఏడుపా మంచి ఏడుపా అని తెలుస్తుంది.
దయచేసి దీన్ని రాజకీయం చేయకండి. అంటే పార్టీలకు అతీతంగా చెప్తా ఉన్నా నేను. ఇదే విషయం ఇదే ఇదే మాగంటి గోపీనాథ్ గారి భార్య సునీతకు కాంగ్రెస్ పార్టీ నుంచి టికెట్ ఇచ్చినా కూడా ఆమె కాంగ్రెస్ పార్టీలో ఉండి ఏడ్చి బీఆర్ఎస్ వాళ్ళు విమర్శించినా కూడా ఇదే మాట, బీజేపీలో ఉండి ఏడ్చినా కూడా ఇదే మాట. ఎవరైనా కానీ ఫస్ట్ మనుషులం, అది మర్చిపోవద్దు.
మూడు ఓట్లుంటే ఇదేం ఎన్నిక?
ఇగో ఇంకొకటి ఏంటి అని అంటే కేటీఆర్ నేను చెప్పిన దాంట్లో ఓటర్ల అనుమతి లేకుండా వివిధ జిల్లాల నుండి దొంగ ఓట్లు నమోదు చేస్తున్నారు. గోగూరు శ్రీనివాసరెడ్డి అనేటువంటి వ్యక్తికి సిరిసిల్లలో ఓటు ఉంది, ఇప్పుడు జూబ్లీహిల్స్లో ఓటు వచ్చింది. దీనిపై శ్రీనివాసరెడ్డి కలిస్తే నా ఓటు జూబ్లీహిల్స్లో ఎలా వచ్చిందని షాక్ అయ్యా. నేను ఇప్పుడు పుట్టింది పెరిగింది ఇప్పుడు ఉండేది కూడా అంతా సిరిసిల్లనే అని అన్నాడు. ఇక కేటీఆర్కి ఆశ్చర్యం అనిపించదా? ఎందుకు అంటే కేటీఆర్ కాన్స్టిట్యున్సీ, కేటీఆర్ ఓటర్ కదా, ఆయన వచ్చి జూబ్లీహిల్స్లో ఆయనకు ఓటు హక్కు కల్పించారు. ఏం కావాలి? ఒక పని చేయర్రి, కాంగ్రెస్ పార్టీకి నేను ఒక ఒక మంచి డబల్ ధమాకా ఇస్తున్నా. ఏం చేస్తారనంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఓటర్లందరికీ కూడా డబల్ ఓట్లు వేయరు చేసి ఉప ఎన్నిక మళ్ళా ఈ ఉప ఎన్నికలో ఓటు వేసేటందుకు అవకాశం కలిపిరు. నాకు కూడా, మా శ్రీనుకు కూడా, అందరికి కలిపిరు. అందరికీ యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా డబల్ ఓట్లు ఇయ్యరు. ఇక వచ్చేస్తారు. ఇక మీ మీరు ఎవరు కావాలనుకుంటారో వాళ్ళకి వేస్తారు. ఇక అప్పుడు కడుపు నిమ్మలమయ్యేటట్టుంది. తప్పండి ఇది, నెరి తప్పు, నెరి తప్పు, నెరి తప్పు. చాలా ఈ ప్రజాస్వామ్యాన్ని కూని చేసినట్టే ఇది. దీని మీద ఈ నేను ఈ రోజు మొత్తం మాట్లాడినా ఒడవదు ఈ ముచ్చట. ఈ రోజు మొత్తం మాట్లాడినా కంటిన్యూగా ఒడవనే ఒడవదు. ఇదానండి కావాల్సింది, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కావాల్సింది. ఒక్క ఉప ఎన్నిక వస్తే గిట్ల నానండి. ఇవన్నీ ఎందుకో కంటోన్మెంట్లో మీకు భయం లేదు. ఏం జరిగింది అని అంటే కంటోన్మెంట్ ఎన్నిక అంటే అధికారంలోకి మీరు వచ్చిర్రు, వచ్చిన నాలుగైదు రోజులకి మళ్ళా లోక్ లోక్సభ ఎన్నికలు వచ్చినాయి. లోక్సభ ఎన్నికలలోనే ఆ కంటోన్మెంట్లో నాస లాస్యనందిత మరణానంతరం అక్కడ ఎలక్షన్ అనివార్యం అయిపోయింది. అక్కడ కూడా అక్కడ మీరు మళ్ళా బీజేపీ నుంచి పోటీ చేసిన అభ్యర్థి అయినటువంటి గణేష్ని తీసుకొచ్చి మీరు పోటీ చేపిస్తారు. అంతకుముందుకు గెలిచిన గద్దరన్న బిడ్డకు మీరు టికెట్ ఇయ్యరు. ఇక మీ రాజకీయం, మీ చతురత, మీ వ్యక్తిత్వం, మీ అంత కథ, ఇక వ్యవహారం అదంతా. మీరు గణేష్కి ఇస్తారు, బీజేపీ అభ్యర్థి పాత అభ్యర్థి అయినా గణేష్కి మీరు టికెట్ ఇస్తారు. ఆయన ఆడ గెలిచిండు. ఓకే, కాంగ్రెస్ హవా నడుస్తూ ఉంది, కాంగ్రెస్ మీద కొంత ప్రజలు నమ్మిర్రు, కాంగ్రెస్ ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు నమ్మిర్రు. బీఆర్ఎస్ పార్టీ మీద అంత అంత తొలికే కొంత వ్యతిరేకత ఉన్నది. ఇక అంత కాంగ్రెస్ ఉన్నది కదా, వాళ్ళు ఈడ బీఆర్ఎస్ ఎందుకు అనుకురు ఏమనుకురు, మొత్తానికి ఆడ కాంగ్రెస్ అభ్యర్థి అయినటువంటి గణేష్ కోటేసి గెలిపించారు. ఆడ ఆడ లేదుగా. ఇక దానికి క్రమేణా ఏం జరిగిందని అంటే ఇప్పటిదాకా కూడా కాంగ్రెస్ పార్టీ చేసింది ఏంది అని అంటే ఏమీ లేదు. ఇప్పుడు లోకల్ బాడీ ఎన్నికలు లోకల్ బాడీ ఎన్నికలు ఎందుకు పోస్ట్ పోన్ అవుతా ఉన్నాయి? స్థానిక సంస్థల ఎన్నికలు ఎందుకు పోస్ట్ పోన్ అవుతున్నాయి?